చాలా చక్కగా అరేంజ్ చేశారు. మరి సంవత్సరం అంతా ఎదురు చూసి మా సంఘ స్త్రీల గురించి నేను చాలా గొప్పగా నేను ఎప్పుడు భావిస్తూ ఉంటానండి. ఎందుకంటే సడన్గా క్రిస్మస్ అంటే జస్ట్ వన్ మంత్ బిఫోర్ నుండి, టూ మంత్స్ త్రీ మంత్స్ నుండి మ్యాక్సిమం వాళ్ళ ప్రిపరేషన్ ఉంటుంది అన్ని సంఘాల్లో కానీ ఎక్కడైనా కానీ. మన సంఘ స్త్రీలు సంఘం మరి సంవత్సరం మొదటి నుండే వాళ్ళు ప్రిపరేషన్ ఉంటుందండి. ప్రతి నెల వారి ఆదాయం నుండి కొంత భాగాన్ని వెచ్చించి స్త్రీల క్రిస్మస్ జ- ఘనంగా జరిపించుకోవాలి, చివరిలో ఇబ్బంది అవ్వకూడదు అని చెప్పి సంవత్సరం అంతా కూడా ఈ పండుగ గురించి ఎదురు చూస్తుంటారు. చాలా ధన్యకరం. మా అటువంటి స్త్రీలు మన సంఘంలో ఉన్నారు, నాకు చాలా సంతోషం. వందనాలు సిస్టర్, వందనాలు అండి అందరికీ. చక్కగా మరి ఐకమత్యంగా మరి చక్కగా జరిగిస్తున్నారు. ఇది ఎంతో ప్రేరణ అందరికీ. యవనస్తులు కూడా చాలా చక్కగా జరిపించుకోవాలనే ఒక దృఢమైన కోరిక కలుగుతుంది. అలా చక్కగా అందరూ కూడా కలిసి జరిపి జరిపించుకోవాలని. మరి యవనస్తులు కూడా అందరూ కష్టపడ్డారు. చాలా చక్కగా డెకరేషన్ అన్నింటిలోనూ సహాయ సంక సహకారాలు అందించారు. అందరికీ కూడా వందనాలు. స్త్రీలకు ప్రత్యేకంగా మరి ఆ, క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. Thank you.